అండి, ఎందుకంటే ఎంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామిని చేస్తూ నన్ను ఆహ్వానించినందుకు మీ గ్రామ పెద్దలందరికీ కూడా, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాల్లో యాక్చువల్లీ ఈరోజు ఈ రీసెంట్లీ మన చిన్న మిస్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ వల్ల ఏంటంటే 3 రోజులు బిజీ. ఎక్కడ నేను సంక్రాంతి సంబరాల్లో పాల్గొనలేకపోయిన బాధ చిన్నది ఉన్నది. నాకు ఆ బాధను మీరు తీర్చారు, ఆ వెలితిని తీర్చారు. రియల్లీ హ్యాపీగా ఉన్నాయి ఇక్కడికి వచ్చాక. నెక్స్ట్ 18 సంవత్సరాల నుంచి జరుపుతున్నారు ఒక యూనిటీ కంటే మీ ఐకమత్యం ఏంటో అర్థమవుతుంది. Thank you. నా స్వార్థం కోసం 2 విషయాలు చెప్తా. ఒక మైక్ పట్టుకుంటే కొంచెం ఎక్కువసేపు మాట్లాడతా, కొంచెం నా స్వార్థం ఇందులో. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుర్రవాళ్ళందరూ కూడా దయచేసి హెల్మెట్లు పెట్టుకోండి, మినిమం స్పీడ్తో వెళ్ళండి. రీజన్ ఏంటంటే హెల్మెట్ అనేది ఎందుకు పెట్టుకోమని చెప్తున్నానంటే మెదడు అనేవి 3 పార్ట్స్, ముందు మెదడు, మధ్య మెదడు, వెనక మెదడు. దీన్ని చిన్న మెదడు అంటారు. ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి అంబాగ్లేట్ అని ఉంటుంది. ఎనీ రోడ్ యాక్సిడెంట్ జరిగితే వెనక్కి పడిపోతుంటారు. పడి ఈ అంబాగ్లేట్ ఏం చేస్తుందంటే నర్వస్ సిస్టమ్ని అలాగే శ్వాస వ్యవస్థని పనిచేస్తుంది, నియంత్రిస్తుంది. సో వన్స్ ఇది అయిందంటే అక్కడ దెబ్బ తగిలితే వెంటనే స్పాట్లో చెవులంట ముక్కంట రక్తం వస్తే చనిపోతారు. అటువంటి ప్రమాదం నుంచి మనల్ని రక్షించుకోవాలంటే హెల్మెట్ పెట్టుకోవాలి. ఒక రోడ్డు ప్రమాదం అంటే ఒక నిండు కుటుంబము రోడ్డును బారిన పడటమే. సో నా రిక్వెస్ట్ ఇది, మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఒకటి. అలాగే ఆడపిల్లలకి ఇంకో రిక్వెస్ట్, ఇక్కడ ఉండే పిల్లలందరూ కూడా, చిన్నపిల్లల నుండి అందరికీ చెప్పేది ఒకటే, మనల్ని మన అమ్మ, మన నాన్న, మన కుటుంబము ప్రేమించినట్లు ప్రపంచంలో ఎవరు కూడా మనల్ని ప్రేమించరు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే తల్లిదండ్రులను ఎప్పుడు కూడా బాధ పెట్టే పనులు అయితే చేయొద్దు. నేను ఎంతకు మించి ఇంకెవరికి కూడా ఏం చెప్పలేను. తల్లిదండ్రిని ఒకటమ్మ, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎవడో 10 రూపాయల చాక్లెటో లేదంటే ఇంకేదో ఇచ్చి నేను నిన్ను ఇష్టపడతాను అనేసి అంటే మీరు ఎట్లా వాడిని ఇదవుతారు? నీ తండ్రి నీకు చిన్నప్పటి నుంచి ఎన్ని కొనిపెట్టి ఉంటాడు, నీ తల్లి నీకు చిన్నప్పటి నుంచి ఎన్ని ఇచ్చేసి ఉంటుంది. అవి గుర్తుకు తెచ్చుకొని తల్లిదండ్రి గౌరవము, మర్యాద, పరువు అనేది తీయకుండా జాగ్రత్తగా ఉండండి అమ్మ.
నెక్స్ట్ ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో సైబర్ నేరాలు అనేవి జరుగుతున్నాయి. దయచేసి అత్యాశకు పోవద్దు, తెలియని లింకులు ఇచ్చేయొద్దు, ఓటీపీ నెంబర్లు ఎవరికి చెప్పొద్దు. అలాగే ఏవైనా డిజిటల్ అరెస్టులు ఇవన్నీ కూడా ఫేక్ కాబట్టి వాటి మీద కూడా అవేర్నెస్గా ఉండండి. అంటే టైం ఉంటే తలసేపు ఎక్కువసేపు మాట్లాడదాం, కానీ మీకు ఇంకెక్కువ ప్రోగ్రామ్ ఉంది యాక్చువల్గా అయితే. సో అది ఒకటి. ఇంకా ఫైనల్గా ఒక చిన్న రెండు కథలు చెప్తా, రెండు కథలు చెప్పి క్లోజ్ చేస్తా. చిన్న చిన్న లిటిల్ బిట్ ఆఫ్ చిన్న కథలు తల్లిదండ్రులను ఉద్దేశించి. ఫస్ట్ పిల్లల పెంపకం గురించి ఏ విధంగా ఉండాలి. పిల్లలు ప్రతిదీ కూడా మనల్ని అనుకరిస్తారమ్మ. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఫోన్ చూస్తాం, పిల్లలు ఫోన్ చూడకూడదు అంటాం. అది చాలా తప్పు. మనం ఒక పుస్తకం పట్టుకుని పిల్లలు ఎదురుగా చదివితే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా చదువుతారు. అంతే తప్పించి మనం ఫోన్లు చూసి టీవీలు చూసి ఇచ్చేస్తే పిల్లల్ని చదవమంటే వాళ్ళు చదవరు. దానికి ఒక అంటే ఇటువంటి దానికి ఒక కథ ఏంటంటే, ఒక తండ్రి, ఒక కొడుకు, ఒక 6 సంవత్సరాల కొడుకు, ఒక 40 సంవత్సరాల తండ్రి, అతని తండ్రి ఒక 80 సంవత్సరాలు, 3 జనరేషన్స్ ఉన్నారు. అయితే ఈ ముగ్గురు జనరేషన్లో 80 సంవత్సరాల పెద్ద ఆయనకి పాపము హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆయన ఏ పని చేయలేకపోతుంటాడు. దాంతో ఈ ఆయన కొడుకు అంటే 80 సంవత్సరాల ఆయన కొడుకు ఎవరు, వాళ్ళ అబ్బాయి, అంటే 40 సంవత్సరాల అతను, ఆ ముసలాయన్ని నీ వల్ల ఉపయోగం లేదు, నువ్వేమి పని చేయవు, నువ్వు రోగిష్ఠుడువు అనేసి నిత్యం కూడా ఆయన్ని తిడుతూ ఉంటుంటాడు. తిడుతుంటే ఈ తిట్లల్లో ఎవరంటే 6 సంవత్సరాల అబ్బాయి అబ్జర్వ్ చేస్తుంటాడు. ఈ 6 సంవత్సరాల అబ్బాయి అది అబ్జర్వ్ చేస్తుంటాడు. సో వన్ ఫైన్ డే ఆయన 80 సంవత్సరాల ముసలాయన చనిపోతాడు. ఆ రోజు ఊర్లో బాగా వర్షం పడుతుంటుంది, వరదలు వచ్చేసాయి, శవాన్ని తగలబెట్టడానికి కూడా ప్లేస్ లేదు. సో ఏం చేశాడంటే ఈ 40 సంవత్సరాలు ఆయన వాళ్ళ నాన్న తాలూకు శవాన్ని ఒక ఎడ్ల బండి మీద కనీసం చేతులతో కూడా ముట్టుకోకుండా, I mean చేతులతో ఎత్తేసి బండి మీద పెట్టేసి ఆ ఊరు పక్క ఊర్లో, I mean ఆ ఊరు పక్కన ఒక నది ప్రవహిస్తుంటే అక్కడికి తీసుకువెళ్ళి ఆ ఎడ్ల బండి పైన ఈ చిన్న పిల్లోని ముందు కూర్చుని పెట్టాడు. చిన్న పిల్లోని ముందు కూర్చుని పెట్టి ఆ ఎడ్ల బండి పైన శవాన్ని తీసుకుని వెళ్ళి ఆ నదిలోకి ఈ శవంకి, I mean తండ్రి శవానికి తాడు కట్టి ఆ తాడుతో పాటు ఈడ్చుకొని వెళ్ళి నదిలో విడిచిపెట్టేశాడు. ఈ పిల్లాడు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. నదిలో శవం కొట్టుకుపోతుంది. టక్కుని కుర్రాడు బండి దిగి పరిగెట్టి ఆ శవం వెనక పరిగెట్టాడు. పరిగెట్టి వెళ్ళి ఇచ్చేస్తుండేసరికి అప్పుడు ఈ తండ్రి చూసి పట్టుకొని, ఎందుకురా వెళ్తున్నావు ఏంట్రా అని ఆపాడు. ఆపితే, నాన్న నీ తండ్రి చచ్చిపోతే నువ్వు తాడుతో శవానికి తాడుతో కట్టి నదిలో ఇచ్చావు, రేపు పొద్దున నువ్వు చచ్చిపోతే నీకు ఆ తాడు కావాలి, సో ఆ తాడు తేవడానికి వెళ్తున్నా నాన్న అన్నాడంట. అంటే నేను మీకు ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా పెంచాలి, విలువలన్నీ వాళ్ళకి అందించాలి, విలువలతో కూడిన విద్యను అందించాలి, నీతి కథలు చెప్పాలి, సామెతలు, పద్యాలు ఇవన్నీ కూడా మనమే చెప్పాలి. వాళ్ళకి పిల్లలు చెడిపోయారంటే తప్పు వాళ్ళది కాదు, కేవలం మందే, తల్లిదండ్రులుగా మందే. ఒక పిల్లాడు చెడిపోయాడంటే తల్లిదండ్రులుగా తప్పు మనదే. సో పిల్లల పట్ల, పిల్లల పెంపకం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది వన్ ఆఫ్ the request నాది. అండ్ యూత్, మీకు కూడా చిన్నది లిటిల్ బిట్ ఆఫ్ దేవుడి గుడిలో ఉండే విగ్రహం దేంతో చేస్తారండి? రాయితో చేస్తారు. దేవుడి గుడి ఉండే విగ్రహం రాయితో చేస్తారు. మీకోసమే కదా. దేవుడి గుడి బయట ఉండే గుమ్మం అది కూడా దేంతో చేస్తారు? రాయితోనే చేస్తారు. One fine day, one evening, ఎవరు లేరు. దేవుడి గుడిలో ఉండే గుమ్మం రాయి వచ్చి దేవుడు రాయిని అడిగిందంట, దేవుడా దేవుడా, అందరూ నిన్ను చేతులతో మొక్కుతారు, నన్ను మాత్రం కాలుతో తొక్కుతారు, ఎందుకు అని అడిగిందంట. ఏమడిగింది దేవుడు రాయి? అంతే కదా, దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తాం, గుమ్మాన్ని కాలుతో తొక్కుతాం, అంతేనా? అప్పుడు దేవుడు రాయి ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఎస్, నువ్వు రాయివే, నేను రాయిని, మన ఇద్దరము అడవి అనే అడవిలో పుట్టాం ఇద్దరం కూడా. శిల్పి అనే ఒక మాస్టర్ దగ్గరికి ఇద్దరము చేరాం, ఉపాధ్యాయుడి దగ్గరికి. ఎవరైనా శిల్పి, శిల్పి ఆయన పేరు, శిల్పి అనే ఉపాధ్యాయుడి దగ్గరికి చేరాం. ఆయన ఉలి అనే బెత్తాన్ని పట్టుకున్నాడు.
ఉలి అనే బెత్తాన్ని పట్టుకొని క్రమశిక్షణని దెబ్బకొట్టాడు, నేను ఓర్చుకున్నా. పట్టుదలను దెబ్బకొట్టాడు, నేను ఓర్చుకున్నా. ఆత్మవిశ్వాసం అనే దెబ్బ కొట్టాడు, నేను ఓర్చుకున్నా. కృషి అనే దెబ్బ కొట్టాడు, నేను ఓర్చుకున్నా. ఇలా ఎన్నో దెబ్బలు కొట్టాడు. అన్ని దెబ్బలకి ఓర్చుకొని నేను ఒక అందమైన శిల్పంగా మారా. అందమైన శిల్పంగా మారా కాబట్టి దేవుడిగా అక్కడ ఉన్నా. కానీ నువ్వేం చేసావు? క్రమశిక్షణని దెబ్బ కొట్టాడు, తిరగబడ్డావు. పట్టుదలని దెబ్బ కొట్టాడు, తిరగబడ్డావు. తిరగబడి ఎందుకు పనికి రాకుండా ముక్కలైపోయావు. సో ముక్కలైపోయావు కాబట్టి నిన్ను అక్కడ వేసేసారు. నేను అన్ని దెబ్బలను ఓర్చుకున్నా కాబట్టి నన్ను దేవుడిగా పూజిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, మీరు దేవుడు అవుతారా? ఎందుకు పనికిరాని రాయలు అవుతారా? అంతేనా? అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? చదువుకోవాలి. ఉపాధ్యాయులు చెప్పింది విని చదువుకోవాలి. పెద్దలు చెప్పింది విని చదువుకోవాలి. అర్థమైందా? తెలియని విషయాల్ని తెలుసుకోవాలి. కష్టపడి చదువుకోవాలి. చదువుకుంటారా అందరున్నా? చదువుకుంటారా చెప్పండి? ఓకేనా? రైట్. నెక్స్ట్ టైం అవకాశం ఉంటే డెఫినెట్లీ బాలకోట గారికి ఇప్పుడే చెప్తున్నా, మీ దగ్గరే పార్టిసిపేట్ చేస్తా. ఎందుకంటే నాకు ఈ ఉన్న హాఫ్ అన్ అవర్ వన్ అవర్ మీ గ్రామస్తులందరూ చెప్తున్నా, నాకు హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ టైం నాకు అవకాశం ఉంటే డెఫినెట్లీ మీ దగ్గరికి వచ్చి ఇదవుతా. అందరూ కూడా బాగా చదువుకోండమ్మా, మంచి పౌరులుగా ఉండండి. ఎటువంటి క్రిమినల్ కేసుల్లో గట్రా ఇన్వాల్వ్ అవ్వద్దు. ఎటువంటి న్యూసెన్స్ కేసులు కానీ క్రిమినల్ కేసులు కానీ ఇన్వాల్వ్ అవ్వద్దు. ఫస్ట్ ముఖ్యంగా యూత్. Thank you అందరికీ కూడా పేరు పేరున ఇక్కడ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. Thank you అండి.
చేస్తాను, లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను, పోలీస్ నేనేరా.